మన ప్రియమైన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏమంటుండు, చాలా జాగ్రత్త వినండి ఒకసారి.
ఇవాళ కేటీఆర్ గల్లీలకు వచ్చి అయ్యో పాడు ఇక్కడ మట్టి ఉన్నది, అయ్యో ఇక్కడ చెత్త ఉన్నది అని అంటున్నాడు. ఆ చెత్త నా కొడుకే మున్సిపల్ మంత్రి ఉన్నాడు కదా పదేండ్లు. ఈ చెత్త పెరగడానికి, ఈ మోరీలు నిండడానికి, ఇవన్నీ సర్వ దరిద్రాలకు సర్వ రోగాలకు కారణం వాడే కాదా? ఆ మున్సిపల్ చెత్తకుని కాడ కట్టేయండి ఒక రోజు, అప్పుడు తెలుస్తుంది. పదేళ్ళు మంత్రి ఉండి బలిచి బెంచ్ కార్లలో తిరిగిండు.
అబ్బా రేవంత్ అన్న, నేను మించిన వాళ్ళు లేరన్న, నిజంగా బూతులల్లా ఫస్ట్ ప్రైజ్ అన్న నీకు. చూద్దామన్న మరి కేటీఆర్ అన్న ఏమన్నా చేసిండో లేదో తెలుసుకోవాలి కదా మరి. ఇప్పుడు హైదరాబాద్కి నిజంగా మున్సిపల్ శాఖ మంత్రి ఉండి అన్న నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టిండు అన్న, ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కంప్లీట్ చేసి ఇస్తే అన్న ఆరు ఫ్లైఓవర్లు మిగిలి ఉండే, ఆరు ఫ్లైఓవర్లు కూడా నాలుగు ఫ్లైఓవర్లు నైన్టీ పర్సెంట్ వర్కులు కంప్లీట్ చేస్తే నువ్వే ఇనాగ్రేట్ చేసినావు. మర్చిపోయారు అన్న మీరు, గివ్వి మర్చిపోతే ఎట్లనే? స్కై వేలు పెట్టిండు అన్న, అండర్ పాసులు కట్టిండు అన్న, అన్న IT industry తీసుకొచ్చి గ్రోత్ రేటు రెండున్నర లక్షల కోట్లు చేసిండు అన్న. అన్న దాదాపు ఏడు లక్షల జాబులు ఇచ్చిండు అన్న IT రంగంలో. ఇవి మనకు తెలియదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి అన్న. నీకు ఇంకొక విషయం తెలుసా అన్న, స్వచ్ఛ హైదరాబాద్ కింద ఆటోలు తీసుకొచ్చి ఇంటింటికి పోయి చెత్త నేర్పించిండు అన్న. కానీ చెత్త నా కొడుకు అంటివి, చెత్త తీసిన వాళ్ళని చెత్త నా కొడుకు అంటున్నావు. మన రెండు సంవత్సరాలు మరి నువ్వేం చేసినావు అది చెప్పరాదన్న. హైదరాబాద్కి ముప్పై నేషనల్ అవార్డులు వచ్చినాయి అన్న, అది మనకు తెలియదాయే అన్న. నువ్వు ఎప్పుడైనా నీ జీవితంలో బిల్గేట్స్ని కలిసినావా అన్న? రామన్ననేమో రతన్ టాటా గారితోని సభ మీద మాట్లాడిండు, బిల్గేట్స్ గారితో మాట్లాడిండు, మీరు మాట్లాడలేరా? మీరు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు ఎప్పుడు అన్న? ఈరోజు కేటీఆర్ అన్న అమెజాను, యాపిల్, మైక్రోసాఫ్ట్ చెప్పుకుంటూ పోతే బొచ్చడి కంపెనీలు ఉన్నాయి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించిండు IT రంగంలో. మీరు ఏం చేసిర్రు అన్న? మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు? మీరు వచ్చిన రెండు సంవత్సరాల్లో ఏమేం చేసిర్రు హైదరాబాద్కి? మీరు చెప్పాలే కదా. ఫార్ములా ఈ రేస్ తీసుకొచ్చి మన హైదరాబాద్ యొక్క ప్రతిష్టను పెంచిండు అన్న. నీకు అసలు ఫార్ములా ఈ రేస్ అంటే కూడా తెలియపాయే, తెలుసుకోవాలి కదా అన్న. ఒక వ్యక్తిని తిట్టే ముందు, ఒక వ్యక్తికి ఏళ్ళు చూపించే ముందు మనకు కూడా ఉల్టా నాలుగు ఏళ్ళు చూపిస్తాయి కదా అన్న. మీరు చేసినటువంటి అభివృద్ధిని చెప్పండి. మేము చెప్పినాం నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టినామని చెప్పినాం, అండర్ పాసులు కట్టినామని చెప్పినాం, స్కై వేలు వేసినామని చెప్పినాం, ఏడు లక్షల జాబులు ఇచ్చినామని చెప్తున్నాం, రెండున్నర లక్షల కోట్లకు తీసుకుపోయినాం, IT growth అని చెప్తున్నాం, ముప్పై నేషనల్ అవార్డులు వచ్చినాయని చెప్తున్నాం అన్న. ఆటోలు పెట్టి మేము చెత్తను తీసినామని చెప్తున్నాం అన్న. నీకు తెలియని పెద్ద విషయం ఏందో తెలుసా అన్న? ఇంకా చెత్త నేర్పించాను, ఆ చెత్తతోని కరెంటు తయారు చేసినామన్న. నీకు తెలియదా విషయం? తెలుసుకోవాలి కదా అన్న. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవి తెలుసుకోకుంటే ఎట్లా? వ్యక్తిగతంగా ఇట్లా తిట్టడం ఏందన్న? ఇది మంచి పద్ధతి కాదు రేవంత్ అన్న, మీరు మార్చుకోండి. ఇప్పుడైనా మీ భాషను మార్చుకుంటారని కోరుకుంటూ రేవంత్ అన్న, జై హింద్, జై భారత్, జై తెలంగాణ.